నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరం ఎన్నో తీపి, చేదు అనుభవాలను ఎదుర్కొని వారి వారి కుటుంబాలతో ముందుకు సాగిన ప్రతి ఒక్కరికి కూడా ఈ నూతన సంవత్సరంలో ప్రతి కుటుంబం అభివృద్ధి చెందుతూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు నడవాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మంచి జరగాలని, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఇకనైనా టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ కొత్త సంవత్సరంలో కూడా చేస్తున్న అభివృద్ధి పనులకు వాళ్ళు కూడా వారి వంతు సహకారం చేసి సామాన్య జనానికి లాభం జరిగే విధంగా చేసే కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి అభివృద్ధి జరిగే వాటికి మద్దతు తెలుపుతూ, ఇంకేమైనా సమస్యలు ఉంటే సమస్యల మీద పోరాడాలని, ఈ సంవత్సరం 2025 సంవత్సరం ప్రతి కుటుంబానికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.